Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు మెండుగా దేవుడు మీకు అనుగ్రహించి, దేవుడు మీకు తోడయ్యుండి తన ఉన్నతమైన ప్రణాళిక పరిపూర్ణముగా మీ పట్ల జరిపించునుగాక. ఆమేన్. ఈ వర్తమానం వింటున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరితో కూడా ఒక శుభవార్త. క్రైస్తవుడిగా నువ్వు మార్చబడిన తర్వాత, యేసుక్రీస్తుని నువ్వు నమ్ముకున్న తర్వాత, నీవు నీ సొ నీవు నీ సొత్తు కాదు, నువ్వు దేవుని సొత్తు అనేది నువ్వు మర్చిపోకుండా గుర్తుపెట్టుకో. రెండవది, దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ ద్వారా దేవుడు నెరవేర్చ నెరవేర్చుకుంటున్నాడు అనేది గుర్తుపెట్టుకో. మూడోది, దేవునికి సాక్షిగా నీవే ఉన్నావని గుర్తుపెట్టుకో. నాలుగోది, ఆ సిలువ వేయబడ్డ యేసుక్రీస్తుని చూచిన వ్యక్తివని నువ్వు గుర్తుపెట్టుకో. ఐదోది, నువ్వే ప్రపంచానికి తన దేవుని కార్యాలను వివరించే వ్యక్తివని గుర్తుపెట్టుకో. ప్రియదేవుని బిడ్డలారా, ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను నువ్వు మర్చిపోవద్దని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. మునుపటి వర్తమానంలో నువ్వు ఎందుకు సృష్టించబడ్డావో నేను చెప్పడం జరిగింది. సో ఈ వర్తమానం ద్వారా దేవుడు నీతో ఒక అద్భుతమైన శ్రేష్టమైన మాట ప్రభు నీతో మాట్లాడబోతున్నాడండి. సృష్టికర్త అయిన దేవుడు ఆయన, సర్వస్వము ఆయన చే సృష్టించబడింది. అందులో నీవు నేను కూడా. అయితే ఒక ఉన్నతమైన ప్రణాళికలో మనము ఆయన ఆయన కొరకు సృష్టించబడినటువంటి జనము అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాక్యాన్ని చదువుకొని ముందుకెళ్దాం. గొప్ప జన సమూహమును ఆయన్ను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయన వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడుకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడువుడి. ఇక్కడ రాయబడిన ప్రవచనములలో పోయిన వర్తమానంలో నువ్వు ఎందుకు సృష్టించబడ్డావో రాశాను. అప్పుడు వారు ఎందుకు ఏడ్చారో చెప్పడం మొదలుపెట్టాను. ఇప్పుడు నువ్వు ఎందుకు కన్నీళ్లు కార్చారో కొద్ది లోతుకి వెళ్దామని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ఈ మాట చదువుతున్నప్పుడు ఇది ఎవరో అని అనుకోకండి. నువ్వు దేవుని గ్రంథాన్ని ఎప్పుడైనా చదువుతున్నప్పుడు, దేవా నువ్వు నాతో మాట్లాడు, దేవా నేను నీ కొరకు ఏం చేయగలను, దేవా నన్ను ఎందుకు పుట్టించావు, దేవా నాకు తెలియనివి తెలియజేయి, ప్రభా నన్ను బలపరచు, ప్రభా నాకు జ్ఞానమి, ప్రభా నాకు బుద్ధి, ప్రభా ప్రభా నేను నీతో నడుచుటకు కృప నాకు దయచే ప్రభా. నువ్వు ఎప్పుడైతే అడగడం మొదలు పెడతావో పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ప్రియమైన బిడ్డలారా, నువ్వు అడగడం మొదలు పెడతావో దేవుని ఉన్నతమైన చిత్తము నీ పట్ల జరగడం పూర్తవుతుందండి. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తాను. సృష్టించబడిన తర్వాత చిన్న బిడ్డ దేవుడు అన్నిటినీ అతన్ని కలగజేసిన తర్వాత కలగజేశాడు. కానీ అది ఎప్పుడు పరిపక్వత చెందుతుందంటే ఆ ఆ వ్యక్తి దినములు గడిచే కొద్దీ తన శరీరములో ప్రతి అవయవము కూడా మార్పు చెందుతూ మార్పు చెందుతూ మార్పు చెందుతూ అతని యొక్క జీవిత విధాన శైలి అంతా కూడా మార్చబడి జ్ఞానము, బుద్ధి, తెలివి తెచ్చుకున్న వ్యక్తిగా మార్చబడతాడు. అప్పుడు నువ్వు ఏది పలకమన్నా పలుకుతాడు. అప్పుడు ఏదైనా చేయుటకు సిద్ధమైన వ్యక్తిగా మార్చబడతాడు. సేమ్ డిటో దేవుని తెలుసుకొని దేవుడి మందిరానికి అడుగు పెడుతూ ఆయన మార్గముల గుండా వెళ్తున్నటువంటి నీతో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నీ దగ్గరికి దేవుడి దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు దేవుడు నీతో అనేకమైన విషయాలు మాట్లాడడం జరుగుతుంది. ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఏ డినామినేషన్కి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయన మాట విన్నప్పుడు దేవుడు ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డతో కూడా ఒక ప్రత్యేకమైన రీతిగా మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడేటువంటి దేవుడు అండి. అయితే ఆయన మాటలు మనలో ఎప్పుడు కూడా వ్యర్థం కావండి. ఎవరైతే ఆయన మాటలు యందు దృష్టి ఉంచుతారో ఆ మాటలు వారి హృదయంలో ఫలభరితమైన జీవితాన్ని ఇస్తాయి. ప్రియమైన బిడ్డలారా, చూడండి, ఒక వ్యక్తి యొక్క జీవితం ఎప్పుడు మార్చబడుతుంది అంటే దేవుడి వాక్యానికి చోటు ఇచ్చినప్పుడే. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాటలోని సత్యాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. రెండో మాట కూడా నేను మీతో పంచుకుని లోపలికి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు నువ్వు ఎవరో తెలుసుకున్నావు, ఏది లోకములో నీలో ఈ లోక సంబంధమైనది ఏది నీలో ఉండకూడదో తెలుసుకున్నావు, ఏది ఉండాలో తెలుసుకున్నావు, జీవితంలో ఓడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకున్నావు, ఏ మార్గములో వెళ్తే ఒక చక్కటి జీవితం జీవిస్తావో తెలుసుకున్నావు. నీకు నీకు బలాన్ని ఇచ్చేది, నీకు శక్తినిచ్చేది, నీకు ధైర్యాన్ని ఇచ్చేది, నిన్ను చక్కటి మార్గాలు మార్గాలు నడిపించే ఆ దేవుడు ఎవరో తెలుసుకున్నావు. ఆ దేవుని వాక్యం ఏందో తెలుసుకున్నాం, ఆయన ఆరాధించేది నేర్చుకున్నాం, ఆయనతో కలవడం కల కలిసి నడవడం నేర్చుకున్నాం. నీ స్థితిగతులు ఎప్పుడైతే మార్చబడ్డాయో ధైర్యము, పరిశుద్ధత, యథార్థత, నీతి, చక్కటి మార్గము, సో ఇవన్నీ కూడా నువ్వు ఎక్కడి నుంచి పొందుకున్నావంటే దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకున్నావు. పనికిరాని నీవు, పాపములో ఉన్న నీవు, బంధకాల్లో ఉన్న నీవు, చెడిపోయిన నీవు, నీ పాపాలు బయటికి పెట్టలేని నీవు, నీ గురించి ఎవరికి చెప్పుకోలేని నీవు, నానా విధములైన బాధలతో, వేదనతో, శోధనతో కృంగి కృషించిపోతూ, నశించిపోతూ, చావలేక బ్రతకలేక, అసలు నీ పుట్టుక గురించే వ్యర్థమనుకున్న నీవు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత నీ మాట, నీ బుద్ధి, నీ ఆలోచన మాట మార్చి చెప్పమంటే నీలో ఎన్నో లోక సంబంధమైన దయ్యములు, ఆ దయ్యములన్నీ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఒక పనికొచ్చే పాత్రగా మార్చబడి నీకు ఘనతనిచ్చి, నీకు ఖ్యాతినిచ్చి, నీకు విడుదల విడుదలిచ్చి, నీకు విమోచించి, నిన్ను చక్కటి మార్గం నిలబెట్టి లోకములో అనేకులు నువ్వు మార్చబడ్డావు. లోకములో అనేకులు నువ్వు మంచి జీవితం జీవిస్తున్నావు. లోకములో అనేకులు నిజమైన జీవితం అంటే నీది. లోకములో అనేకులు నిజముగా గ్రేట్ దేవుడు ఇంత తాగుబోతుమైన నిన్ను, ఇంత వ్యభిచారమైన నిన్ను, ఇంత మోసగాడివైన నువ్వు, హంతకుడివైన నిన్ను ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎన్నో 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 ఏ బంధకాలను బంధింపబడి ఉన్నావో, ఏ పాపముతో నీవు సతమతమవుతూ కుమిలిపోతూ కృల్లిపోతూ చెప్పుకోలేక చచ్చిపోవాలనుకుని ఎన్ని తూర్లు ఆలోచన చేసావో వాటన్నిటి నుంచి నిన్ను విడిపించిన దేవుడు ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిగా నీతో మాట్లాడబోతున్నాడండి. ఏంటి? ఆ సిలువ చెంత నువ్వు ఏదైతే అద్భుతాన్ని పొందుకున్నావో, ఆ సిలువ చెంత ఏ దీవెనైతే నువ్వు పొందుకున్నావో, ఆ సిలువ చెంత ఏ ఆశీర్వాదం అయితే నువ్వు పొందుకున్నావో, ఆ సిలువ చెంత ఏ రక్షణ అయితే నువ్వు పొందుకున్నావో, ఆ సిలువ గురించి తెలుసుకొని ఏ శక్తినైతే పొందుకొని దినదినము సాతాన్ని ఓడిస్తూ నిన్ను నువ్వు బలపరుచుకొని ఒక చక్కటి మార్గంలో వెళ్తున్నావో, నీకు ఒక గుడ్ న్యూస్ ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, నీకు ఇట్టి గొప్ప రాజమార్గాన్ని, ఇట్టి గొప్ప నీతివంతమైన జీవితాన్ని, ఇట్టి గొప్ప పరిశుద్ధమైన జీవితాన్ని, ఇట్టి గొప్ప పరలోక రాజ్యాన్ని నీకు ఇచ్చిన దేవుని గురించి తెలుసుకొని ఆయన మార్గంలో నడుస్తున్న నీకు దేవుడు సెలవిస్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట ఇది నీ కొరకే ప్రియదేవుని బిడ్డలారా. ఏంటి ఈ మాట చూడండి, ఆ సిలువ చెంత వారు ఏం చేస్తారో ఈరోజు ఈ మాట నీతోనే దేవుడు చెప్తున్నాడు. నీవు చేయగలిగిన పని దేవుని కొరకు చాలా ఉన్నది. నేను స్వస్థత పొందుకున్నాను, నేను దీవించబడ్డాను, నేను రక్షించబడ్డాను, నా గర్భఫలం కలిగింది, నాకు ఉద్యోగం వచ్చింది, నా పాపములు క్షమించబడ్డాయి. ఇవన్నీ కూడా ఈ లోకములో దేవుడు నీకు తన ఉచితమైన కృపను బట్టి నీకు ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించి, రెండోది దేవుడు ఆ పర్పస్ నిన్ను ఎందుకు కలగజేశాడో పర్పస్ విషయంలో నిన్ను ముందుకు నడిపించడానికే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డారా, ఏంటి ఈ మాట చూద్దామా? ఇరవై ఎనిమిదో వాక్యం, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడుకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడువుడి. అంటే సిలువ చెంతకు వచ్చిన వారు విడుదల పొందుకున్నారు, స్వస్థత పొందుకున్నారు, రక్షణ పొందుకున్నారు, పాపక్షమాపణ పొందుకున్నారు, సత్యం తెలుసుకున్నారు, మా పాపాలకు విమోచకుడు వచ్చని తెలుసుకున్నాడు. తెలుసుకున్న తరువాత వారు ఏ విడుదలైతే పొందుకున్నారో ఆ విడుదల నీ పిల్లలలోనూ నీ చుట్టుపక్కల ప్రాంతంలోనూ అనేకులకి లేదు. వాళ్ళు మార్చబడే విషయంలో నువ్వు రక్షించబడుటకు ఎన్ని కన్నీళ్లు కార్చారో ఆ సిలువ చెంత వారి ద్వారా వారి ప్రార్థనలకు నీవు నేను కొట్టుకొచ్చి ఈరోజు రక్షించబడ్డాం. అయితే నీవు నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నశించుచున్నటువంటి వారి విషయంలో కన్నీళ్లు కార్చి ప్రార్థించవలసిన వ్యక్తివై నువ్వు ఉన్నావనే మాట దయచేసి మర్చిపోవద్దని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, చాలా మంది సిలువ చెంతకు వస్తారు, దేవుడు సిలువ వేయబడ్డారని బాధపడతారు, కన్నీళ్లు కారుస్తారు. రెండో విషయం గుర్తుకు రాదండి. ఏం చెప్పాడు దేవుడు తెలుసా? ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు కలువరి సిలువలో నేను ప్రాణం పెట్టాను, నువ్వు విడుదల విమోచన మీకు కలిగింది. నీకే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా కూడా పాపక్షమాపణ కావాలంటే నేనే అని సత్యము తెలుసుకున్న నీవు, ఆయనే అని తెలుసుకున్న సత్యం తెలుసుకున్న నీవు ఆయన గురించి ప్రకటించకుండా ఉన్నావంటే నీ జీవితంలో చేసే తప్పులన్నిటిలోకి, నీ జీవితంలో చేసే పాపములన్నిటిలోకి కూడా అతి భయంకరమైన తప్పు, అతి భయంకరమైన పాపం అని ధైర్యంగా నేను చెప్తానండి. ధైర్యంగా నేను చెప్తాను. ఎందుకు పాస్టర్ గారు ఈ తప్పు మా మీద మోపుతున్నావు అంటే, సత్యము తెలియని అనేక మంది గుడ్డివారు ఈ లోకంలో ఉన్నారు. యేసు ప్రభు పలికినటువంటి మాట, మీ కొరకు మీ పిల్లల కొరకు ప్రార్థన చేయండి. మన ప్రాంతంలో, మనం నివసిస్తున్నటువంటి ప్రాంతంలో అనేకులు యేసుక్రీస్తు గురించి తెలియక వారి తప్పిదములతో పాపములతో జీవితం మీద విరక్తి కలిగి, రెండో మాట చెప్పమంటావా, వారి భూమి మీద సాతాను బిడ్డలుగా మార్చబడి అతి భయంకరమైన పాపపు ఊబిలోకి వెళ్ళి చేయరాని పనులు చేస్తూ, చేయకూడని పనులను చేస్తూ, వారి ఇష్టమైన జీవితం జీవిస్తూ, నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక వారు కుమిలిపోతూ చివరికి వాళ్ళని వారు చంపుకుంటూ, రెండోది వారి ద్వారా అనేకులను బాధ పెడుతూ లోకములో పాపాన్ని వారు క్రియేటివ్ చేస్తూ ప్రపంచమంతా ఆ పాపపు శక్తితో అనేకులు కూడా నాశనం అవుతూ ఉండడం నీ కళ్ళతో నువ్వు చూచి కూడా వారికి సువార్త చెప్పకుండా వారి కొరకు కన్నీళ్లు కార్చకుండా ఉన్నావు అంటే, యేసు రక్తముతో నువ్వు కడగబడిన తర్వాత దేవుడు చెప్పిన పని చేయకుండా ఉన్న వ్యక్తివండి. మళ్ళీ చెప్తున్నా, దేవదూతలు కూడా లేని అధికారాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఏంటి అధికారం? ఏ స్వస్థత అయితే పొందుకున్నావు, ఏ విడుదలైతే పొందుకున్నావో, ఏ దేవుడిని తెలుసుకొని నమ్మి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టావో, పాపం మీద జయాన్ని పొందుటకు ఏ బలాన్ని అయితే పొందుకున్నావో, ఆ బలమైన దేవుని గురించి నువ్వు ప్రకటించినప్పుడు దేవుడి ఉన్నతమైన ప్రణాళిక పూర్తవుతుంది. నువ్వున్న చోట నువ్వున్న చోట అది కాలేజీ కావచ్చు, స్కూల్ కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, నువ్వు అడుగుపెట్టు ప్రతి ప్రాంతంలో కూడా అక్కడ ఉన్న అనేకుల మీద ఉన్న సాతాను శక్తులను తరిమికొట్టే వ్యక్తిగా మార్చబడతావు. అంతేకాదు వారందరినీ రక్షించినటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. అంతేకాదు నీ నామము ఘనతగా ఎప్పుడు ఎంచబడుతుంది అంటే బైబిల్ చెప్తుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదనని. నువ్వు ఎన్ని దీవెనలు పొందుకున్నావు అనేది లోకంలో ఇంపార్టెంట్ కాదు, అది పెద్ద సమస్య ఏం కాదు. అయితే రెండో అద్భుతం ఏం తెలుసా? నువ్వు దేవుని ఘనపరచడం మొదలు పెడితే దేవుడు నీ జీవితాన్ని ఘనపరుస్తాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ ద్వారా ఎంతోమంది పాపపు ఊబిలో ఊగుతున్నటువంటి వారు బయటికి తీసుకురావడం దేవుని చిత్తం. అది ఎవరి ద్వారా జరగాలంటే రక్షించబడ్డ నీ ద్వారా జరగడమే దేవుడి ఉన్నతమైన ఆలోచన, దేవుడి ఉన్నతమైన ప్రణాళిక. నీవు మాత్రమే నీ ప్రాంతపు ప్రజల కొరకు కన్నీళ్లు గార్చే వ్యక్తిగా ఉండాలి. నీవు మాత్రమే నీ ప్రాంత ప్రజలు విడుదల కొరకు, నీవు మాత్రమే ప్రపంచంలో ఇంకా అనేక మంది నశించిపోతున్నటువంటి వారి కొరకు కన్నీళ్లు గార్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ప్రియ బిడ్డలారా, ఒక జరిగిన సంఘటన నేను నీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. కొద్ది కాలం కిందట నేను కడప అనే ప్రాంతానికి వచ్చాడండి వచ్చాను. ప్రియ బిడ్డలారా, మాది కడప నుంచి ఇరవై కిలోమీటర్స్. అక్కడి నుంచి కడపకు వచ్చాను. అక్కడి నుంచి బిల్టప్ దగ్గర నుంచి నేను బైక్లో వెళ్తున్నాను. ఒక పాస్టర్ గారు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేను బైక్ ఆపేసి, అయ్యో పాస్టర్ గారు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారా అని ఒకే ఒక ఉద్దేశంతో బైక్ ఆపేసి, పాస్టర్ గారు అండి ఎక్కండి అన్నానండి. ఎక్కి ఎక్కారు అతను. అతను ఎక్కడ కావాలో ఇసిపెట్టాను. ఇసిపెట్టిన తర్వాత ఆయన అంటున్నాడు, అయ్యా మీరు ఎవరంటే, నా పేరు Godson, నాది వెల్లటూరు అన్న. ఆయన ఒక్కసారి షాక్ అయిపోయాడు. ఎందుకు పాస్టర్ గారు అంటే, మేము వెల్లటూరుకు వచ్చాము, ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో చాలా మందికి సువార్త ప్రకటించాము, చాలా విరోధములు, చాలా వ్యతిరేకతలు, కానీ మేము అక్కడ సేవ చేయలేక వచ్చేసాము. కానీ ఆ ఊరి నడి రోడ్లలో మేము ఆ మిడ్ నైట్ కన్నీళ్ళు గార్చి ఏడ్చాము. పాస్టర్ గారు ఏమని, అయ్యా ఈ ప్రాంతంలో ప్రజలు నశించిపోతున్నారు, వాయి లేదు, వరుస లేదు, క్రమము లేదు తండ్రి, ప్రతి బిడ్డ వారికి ఇష్టమైన మార్గంలో వెళ్తున్నారయ్యా. అయ్యా గ్రుడ్డి వారిగా వారు జీవిస్తున్నారయ్యా, వారికి కొరకు నాయనా ఒక సేవకుని ఇక్కడ పుట్టించు ప్రభువా. అయ్యా వారందరికీ దేవుని గురించి చెప్పి చక్కటి మార్గంలో నడిపించినట్లుగా నీ సువార్త రక్తము ద్వారా నాయన ఈ ప్రాంత ప్రజలు కడగబడి వారి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి చక్కటి రాజమార్గంలో నడవాలి ప్రభువా. నీ బిడ్డల్ని ఇక్కడ నిలబెట్టు నాయన, సేవకుని లేపు ప్రభువా అని ఆ నడి రోడ్లో వారు ప్రార్థన చేసి వెళ్ళిపోయారంటండి. కొన్ని దినములకు కొన్ని దినములకు అదే దేవుడు వాళ్ళు ఏ ప్రార్థన అయితే చేశారో, ఏ ఊరి కొరకైతే వారు ప్రార్థన చేశారో ఆ ఊరిలో ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా దేవుడు Godson అనేటువంటి నన్ను పట్టుకున్నాడండి. ఈరోజు నేను బ్రతుకుతున్నాను అంటే, నేను జీవిస్తున్నాను అంటే, నేను సేవ చేస్తున్నానంటే నా హృదయము నిండా భారము ఒక్కటే, నశించిపోతున్న ఆత్మలు. మీతో ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నాను ప్రియమైన బిడ్డలారా. నా మండలములో ఉన్న ప్రజల కొరకు రాత్రింబగళ్ళు కన్నీళ్లు గారుస్తుంటా.
ప్రభా నన్ను ఇక్కడ నిలబెట్టావంటే చెప్పు నాయన, ఎవరికి వెళ్ళి చెప్పమంటావు చెప్పు ప్రభా అని నన్ను అడిగితే నా మండలములో డోర్ టు డోర్ సువార్త ప్రకటించడం మొదలుపెట్టానండి. ఇక నేను ఎప్పుడు కూడా ఒక బాధ కలిగి ఏడుస్తుంటా, రక్షించబడ్డారా బడలేదనేది నాది కాదు విషయము, ప్రకటించడం నా బాధ్యత. దేవుడు ఖచ్చితంగా వారిలో దేవుని కార్యం జరిపించడం జరిగి తీరుతుంది. ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది. ఒంటరిగా అక్కడ సువార్త చేయడం మొదలుపెట్టా, దేవుడి కృపను బట్టి అక్కడ కొంతమంది నేను సంపాదించుకున్న దేవుని బిడలు, దేవుని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిని కొంతమందిని సంపాదించుకున్న ప్రియమైన బిడ్డారా, ఎందుకు తెలుసా? వారిలో కూడా తప్పక కార్యం జరుగుతుందని నేను ధైర్యంగా నమ్ముతున్నా. ఎందుకు తెలుసా? నేను ప్రకటించేది నా కో నా గురించి కాదు, మా నాయన గురించి, మా అమ్మ గురించి, మా తాత గురించి, మా అబ్బ గురించి కాదు. నన్ను పుట్టించినటువంటి దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు, నా జీవితంలో ఏ అద్భుతము చేశాడో ఆ అద్భుతము ప్రతి ఒక్కరిలో చేయగలిగిన దేవుడు, ఎంత ఘోర భయంకరమైన పాపినైనా మార్చగలిగిన దేవుడు, ఆ ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎంత గ్రుడ్డివాడైనా తరతరములు గ్రుడ్డితనముతో ఉంటూ జీవిస్తున్న ఆ వ్యక్తికి కూడా ఆత్మీయ కన్నులు తెరిచి ఆ వ్యక్తికి రక్షణ ఇవ్వగలిగిన దేవుడు, ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు. కాబట్టి ఆయన గురించి నేను ప్రకటించడం మొదలుపెట్టానండి. ఎందుకు తెలుసా? నేను ప్రకటిస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ఇలా ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు అనేకులు కూడా కదిలించబడుతూ ఉన్నారు. ప్రియమైన బిడ్డారా, ఈరోజు సిలువ చెంతకు వస్తున్నటువంటి నీవు నీ ప్రాంత ప్రజల కొరకు కన్నీళ్లు కారుస్తున్నావా? రెండోది, దేవుని సత్యాన్ని ప్రకటిస్తున్నావా? నా జీవితంలో ఇప్పుడు కూడా మా ప్రాంతంలో ఎవరైనా చనిపోయారు అంటే నా హృదయములకి ఒక భారం వస్తుంది, ప్రభా ఆ వ్యక్తికి నేను సువార్త ప్రకటించనా లేదా? ఆ వ్యక్తి ఎవరైనా కూడా తెలుసా, అతని దగ్గరికి వెళ్ళి నేను చూస్తానండి. చూసి సాధ్యమైనంత వరకు దాదాపుగా నేను చెప్పగలిగిన సువార్తను ఖచ్చితంగా చెప్పడం మొదలు పెడతాను. ప్రియమైన బిడ్డారా, ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, నీ జీవితంలో రక్షించబడ్డ నీవు, సత్యం తెలుసుకున్న నీవు, ఆ యేసుక్రీస్తు గురించి నువ్వు ప్రకటిస్తున్నావా, ప్రార్థిస్తున్నావా? ఈ రెండింటి విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. రెండో మాట నేను మీతో పంచుకోబోతున్నాను. ఏంటి రెండో మాట? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. అయితే యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి, సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు నేను తోడై మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఈ మాటలు మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం మర్చిపోతూ ఉంటే కష్టం. ఇక్కడ సేవకులు అని లేదు, ప్రవక్తలు అని లేదు, దైవజనులు అని లేదు.
గొర్రెలు గొర్రెలను కంటాయి. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసులు అనేక మంది విశ్వాసులను దేవుని దగ్గరికి తీసుకురాగలదండి. ఒక సమరయ స్త్రీ యేసుక్రీస్తు గురించి తెలుసుకున్న తర్వాత ఒక ఊరి మొత్తాన్ని కూడా దేవుని దగ్గరికి తీసుకుని వచ్చింది అంటే నిజంగా గ్రేట్ అండి. ఆమె ఎంతగా దేవునిలో వాక్యానికి లోబడింది, గుర్తెరిగింది, తెలుసుకునింది. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలైంది రక్షించబడి దేవుని నమ్ముకొని మారు మనసు పొంది నువ్వు కొందరు కూడా సువార్త ప్రకటించడం లేదు అంటే, లేదా కొంతమందిని కూడా దేవుని దగ్గరికి తీసుకురావడం లేదు అంటే, నన్ను అడిగితే నేనైతే ధైర్యంగా చెప్తాను, సంపూర్ణమైన రక్షణ కార్యం నీలో జరగకుండా ఉన్నట్లయితే సిలువ చెంతకును ఎవరిని తీసుకురాలేవు. ఛాలెంజింగ్తో కూడిన మాట. నిజముగా నీవు పాపపు బంధకాల నుంచి విడుదల పొందుకున్నావు అంటే, నీ జీవితంలో పరిశుద్ధాత్మ కార్యము, ఆ బలియాగము నీ హృదయంలోకి వెళ్ళింది అంటే, నీలో పాపక్షమాపణ, తరతరముల పాప శాపం నుంచి విమోచించబడినప్పుడు నీవు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడి ఈ లోకములో బ్రతికే కొద్ది కాలంలో దేవుడు నీకు ఇచ్చిన ఉన్నతమైన ప్రణాళికను పూర్తి చేసుకుంటూ దినదినము నీ పనులు నీ పనుల కాడికి ముందు దేవుడు నీకు ఇచ్చిన గొప్ప పని విషయంలో నమ్మకమైనటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. దీని విషయంలో చదువు అవసరం లేదు. మా చర్చిలో ఒక తల్లి ఉందండి, చదువు జీరో, కానీ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంఎస్సి బీఈడి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అద్భుతం చెప్పమంటారా? చదువే లేని వ్యక్తి దేవుడి వాక్యాన్ని ఆదివారం ఏ వాక్యం అయితే వింటదో తిరిగి వచ్చే ఆదివారం ఎగ్జాక్ట్లీ అంతే, ఏ వాక్యమైతే ప్రకటించబడిందో ఆ వాక్యము అలాగనే ఒక్క వన్ ఒక గంట చెప్పమని కూడా అలాగే చెప్తుందండి. చెప్పులు కూడా దేవుని కనపడదామా? ఎందుకు ఆ తల్లి అంతగా వాక్యం పట్ల తృష్ణ కలిగిందంటే ఇంట్రెస్ట్. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇది నా జీవితంలో జరిగింది కాబట్టి నేను దానికి సాక్షి అని ఆ తల్లి చెప్పడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఆ తల్లి ఎక్కడున్నా కూడా చదువు లేకపోయినా దేవునికి సాక్షిగా ఉంటూ సువార్త ప్రకటించడం మొదలుపెట్టిందండి. ఈరోజు క్రైస్తవ జీవితంలో జరిగే అతిపెద్ద భయంకరమైన తప్పు, పొరపాటు బైబిల్ కూడా చెప్తుంది. దశమ భాగాలు ఇస్తారు, ఆదివారం మందిరానికి వస్తారు, బలలో చేయి వేస్తారు. కానీ చేయ చేయవలసిన ప్రాముఖ్యమైన పని ఏంటి తెలుసా? సువార్త ప్రకటించే విషయంలో సువార్త ప్రకటించరు. రెండో విషయం చెప్పమంటారా? సువార్త ప్రకటించకపోతే శ్రమ అన్న కూడా ఆ శ్రమనైనా కూడా అనుభవిస్తావు కాబట్టి సువార్త ప్రకటించడం. ఇది ఎంత భయంకరమైన బాధాకరమైన విషయమో చూడండి. పోయిన వర్తమానంలో నేను మీకు చెప్పాను, నానా విధములైన కృప వరములు దేవుడు తన బిడ్డలకి ఇచ్చాడని. సో ఎవరితో అయినా సందర్భాన్ని బట్టి, నీకున్న జీవితంలో అననుకూల పరిస్థితులను బట్టి, నీ జీవితంలో ఎంతోమంది ఎవరెవరో ఎదురవుతుంటారు. వారందరికీ సువార్త ప్రకటించుటకు దేవుడు నిన్ను ప్రత్యేకించి ఎంచుకున్నాడు, ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. తన బలియాగము ద్వారా నిన్ను రక్షించుకున్నాడు. నీవు మాత్రమే చెప్పగలవు, నీవు మాత్రమే చెప్పగలవు. మరి చెబుతున్నావా ఈ మాట? నువ్వు చెప్తున్నావు ఈ మాట? దేవుని గురించి నువ్వు చెప్పలేదు అంటే ప్రియదోని బిడ్డలారా, నీవు బలహీనుడివి, బలహీనురాలివి. దేవుడి గురించి నువ్వు ఎప్పుడైతే చెప్పడం మొదలు పెడతావో సాతాన్ని వణికించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యిర్మీయాతో దేవుడు అంటాడు, నీ నోట నా మాటలు పెట్టాను, నాటుటకు పెల్లగించుటకు కట్టుటకు అధికారం ఇచ్చానంటాడండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మాటలు అగ్ని వంటివి, వారిని తుత్తులుగా చేయగలను. నువ్వు మాట్లాడడం మొదలు పెడితే దేవుని గురించి ప్రియదోని బిడ్డారా, ఎదుటి వ్యక్తి యొక్క జీవితంలో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా తల ఎత్తుకొని మాట్లాడలేడు. ఎందుకు తెలుసా? నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి దిగి వచ్చినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి మౌనంగా వినేటువంటి వ్యక్తిగా మాత్రమే మార్చబడతాడండి. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్నది సర్వ సృష్టికర్త అయిన ఆ దేవుని గురించి నువ్వు మాట్లాడుతున్నావు ప్రియదోని బిడ్డలారా. అయితే ఈరోజు నీకు ఇచ్చిన ఆ కృపా వరములలో ఆ వరాన్ని వ్యర్థపరుచుకుంటున్నావు కాబట్టి ఈ రోజు నుంచైనా కూడా దేవుడు నీకు ఇచ్చిన కృప విషయంలో నిజంగా వాడడం మొదలు పెడితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ఈ మాట నేను మళ్ళీ నీతో పంచుకుంటున్నాను ప్రియదోని బిడ్డలారా. సత్యము తెలిసిన వ్యక్తివి నీవే, ఆ సత్యములో సాక్షిగా ఉన్న వ్యక్తివి నీవే, ఆ సత్య సంబంధమైన దేవునితో నడిచే వ్యక్తివి నీవే, ఆ సత్య సంబంధమైన దేవుని సువార్త ప్రకటించే వ్యక్తివి కూడా నీవే. ఏంటి ఆ మాట? రెండు వేల సంవత్సరముల కింద జరిగిన ఆ బలియాగము యొక్క శక్తిని చూచిన వ్యక్తివి నీవే. అది చూచిన వ్యక్తిగా దేవుడు వారి కన్నీళ్లను రెండు వేల సంవత్సరముల కిందట కన్నీళ్లు, ఆ సిలువలో కన్నీళ్లు గార్చిన ఆ కన్నీళ్లకు ప్రతిఫలంగా ఆ కన్నీటి ద్వారా నువ్వు సృష్టించబడ్డావు, నువ్వు తయారు చేయబడ్డావు. తిరిగి నువ్వు అదే దేవుని దగ్గర కన్నీళ్లు కారుస్తున్నటువంటి వ్యక్తివి. చూడండి దేవుని వాక్యం ఏం చెప్తుందో. కాబట్టి మీరు వెళ్ళి, రక్షించబడిన ప్రతి బిడ్డ కూడా వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయుడి. ప్రతి ఒక్కరిని కూడా దేవుని వైపు త్రిప్పుటకు మీ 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 ప్రయాస దినములో, ప్రతి దినములో ఉండాలి. ఒక్కరికన్నా ఒక్కరికన్నా సమయము దొరికిందా కొంతమంది కన్నా నేను సువార్త ప్రకటించాలి. అవకాశం దొరికిందా ఎక్కడైనా నేను సువార్త ప్రకటించాలి. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యత నేను నెరవేర్తించాలి. నా జీవితంలో ఏదైతే నేను పొందుకున్నానో దాని గురించి నేను చెప్పాలి. వాళ్ళు ఏ ఊబిలో పడిపోతున్నారో, ఏ పాపములో చిక్కుకోబోతున్నారో, వారిని ఏ విధంగా వారు నాశనం చేసుకోబోతున్నారో, ఆ తర్వాత వారి జీవితంలో ఎదురయ్యే భయంకరమైన విపత్తి వారి కాడికి నీకు బాగా తెలుసు. ఎందుకంటే అనుభవించావుగా.
ఆ ఊబిలో నుంచి నీ బయటికి ఎవరు తేకుండా యేసు ప్రభు తెచ్చాడుగా. తెచ్చిన తరువాత నీవు చేయగలిగిన గొప్ప పని దేవునికి ఒకటి ఇచ్చాడుగా. ఆ పని విషయంలో మర్చిపోదు, నువ్వు మాత్రమే చెప్పగలవు. నీ అనుభవాలే యేసుక్రీస్తు నిన్ను ఏ స్థితిలో పట్టుకున్నాడో ఆ స్థితిలో నువ్వు నిలబడ్డావు అంటే నీ జీవితంలో జరిగిన భయంకరమైన అనుభవాలే అవి సువార్తకు నీ నుంచి దేవుడు వేసిన పునాదులు, దేవుడు నీకు ఇచ్చిన వరములు, నీ స్థితిగతులను బట్టి దేవుడు నిన్ను పట్టుకుని నడిపిస్తున్న దేవుని ఒక ఉన్నతమైన పిలుపు అనే మాట మర్చిపోద్దు ప్రియమైన బిడ్డలారా. చూడండి ఈ మాట చూడండి, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తిసం ఇవ్వండి. ఎప్పుడైతే వారికి యేసు క్రీస్తు గురించి చెప్పి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారికి ఎప్పుడైతే బాప్తిసం వరకు నువ్వు తీసుకొని వచ్చి ఆ వ్యక్తిని బాప్తిసుడిగా బాప్తిసుడిగా మార్చినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించానో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో ఈ విధంగా ప్రభు మార్గంలో ఎల్లు. శరీరానికి మరణం, ఆత్మకు మరణం లేదు. మనమందరం పరలోకంలో ఉన్నాం. మన పాపముల నిమిత్తం కలువరి సిలువలో యేసు ప్రభు ప్రాణం పెట్టాడు. బాప్తిసం ద్వారా నువ్వు విమోచన పొందుకుంటావు. బాప్తిసం ద్వారా నా జీవితంలో బలమైన కార్యం జరిగింది అని నువ్వు చెబుతూ ఈ పరిచర్య నీకు భుజస్కంధాల మీద పెట్టిన ఆ దేవుని పరిచర్యను నువ్వు ప్రక్కన పెట్టకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ పరిచర్య చేస్తూ ఉన్నట్లయితే నీ ద్వారా దేవుడి చిత్తం జరుగుతుంది. రెండోది, నీ ద్వారా అనేకులు రక్షించబడతారు. మూడోది, సిలువనెత్తుకున్న వ్యక్తిగా ఉంటావు. నాలుగోది, దేవుని ఘనపరిచే వ్యక్తిగా ఉంటావు. ఐదోది, నీ ద్వారా నశించిపోతున్న అనేకులు బయటకు వచ్చి ఈ తల్లి ద్వారా, ఈ బ్రదర్ ద్వారా నా జీవితం మార్చబడింది, నా స్థితిగతులు మార్చబడ్డాయి, నేను రక్షించబడ్డాను, లేకపోతే నా ఇష్టానుసారంగా నేను ఉండేవాడిని అని చెప్పుకుంటూ ఆ వ్యక్తుల ద్వారా ఆ కుటుంబానికి, ఆ యొక్క ఊరిలో అనేకులకి విడుదల, సాక్ష్యము, రక్షణ, దీవెన. రెండో విషయం చెప్పమంటారా? నువ్వు దేవుని గురించి సువార్త ప్రకటించడం మొదలు పెడితే నీలో భీతి భయం ఉండదు. ఎందుకంటే నువ్వు దొంగవు కాదు, నువ్వు అబద్ధము చెప్పలా, నువ్వు మోసగాడివి కాదు. నేను మళ్ళీ చెప్తున్నా వినండి, దేవుని సువార్త గురించి నువ్వు ప్రకటించడం మొదలు పెడితే నువ్వు అబద్ధము చెప్పలేదు, మోసము చెప్పలేదు, దగా చెప్పలేదు, మాయా చెప్పలేదు. ఆ రెండు వేల జరిగి రెండు వేల సంవత్సరాల కింద జరిగిన ఆ సత్యం గురించి చెబుతున్నావు అంటే నువ్వు ఎంతగా యేసుక్రీస్తు గురించి హృదయంలో చేర్చుకున్నావో, మళ్ళీ చెప్తున్నా, ఎంతగా నువ్వు దేవుని సంపూర్ణంగా నమ్మి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకున్నావో, మళ్ళీ చెప్తున్నా, నువ్వు ప్రకటించే వ్యక్తిగా మార్చబడతావు. నిన్ను ఆపడం ప్రపంచంలో ఎవరి తరము కూడా కాదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యం చేసి పాప విమోచన ద్వారా రక్షించి దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చుతాడు కదా. ఈ రోజు నుంచన్నా ప్రియదేవుని బిడ్డ ఆయన పనిలో నువ్వు అడుగులు ముందుకేయడం మొదలు పెడితే ఆయన పరిపూర్ణమైన చిత్తము చేసిన వ్యక్తిగా ఉంటావు. కళ్ళు మూసుకుంటావా? ప్రార్థన చేస్తాం. నీ వరాన్ని నువ్వు వాడుకోవాలి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఏ యోగ్యత లేని నాకు ఈ గొప్ప ధన్యత ఇచ్చావు. నన్ను నీ రక్తముతో కడిగి పాప విమోచన ద్వారా సత్యమెందు గ్రహించి విడుదలనిచ్చి చక్కటి మార్గం ఇచ్చావు. ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు, అనేకులకి సువార్త ప్రకటించమన్నావు. నీ మాటకు నేను లోబడతానయ్యా. నా ద్వారా ఎంతమంది మార్చబడాలో, ఎంతమంది ఏ పాపములు చిక్కుకుంటానో నాకు బాగా తెలుసయ్యా. వారి కొరకు ప్రార్థిస్తాను, వారికి నా ప్రభు గురించి చెప్తానయ్యా. నువ్వు బలమైన తీర్మానం, దేవుని ఆజ్ఞ అతిక్రమించకూడదు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడ దేవుడి వాక్యం ప్రతి బిడ్డలో కూడా నీరు కట్టి ఫలింపు చేసి వర్ధిల్లింపు చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ వర్తమానమున్న ప్రతి బిడ్డలో దేవుడి వాక్యం రగిలించబడాలి. వారు అనేకులకి సువార్త ప్రకటించాలి. నీ బిడ్డల ద్వారా అనేకులు మార్చబడాలి, బాప్తిసులుగా మార్చబడాలి, తండ్రితో ఏకము కావాలి, రక్షణ ఆశీర్వాదం పొందుకోవాలి. నీ కృప ప్రతి బిడ్డ మీదకి దిగి రావాలి. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డలో, వారి కుటుంబంలో బలమైన కార్యం జరిపించండి. కొదవలు కొరతలు తీర్చండి. అనారోగ్యంతో ఉన్న వారిని బాగు చేయండి. చేపట్టుకుని నడిపించండి. జ్ఞానమును, బుద్ధిని, తెలివిని దయచేసి గొప్ప ఘన విజయం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.